Hello guys, welcome to our channel Cooking for Fun. ఈరోజు ఆరోగ్యానికి మంచిదైన నల్ల nuvvula laddu ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నల్ల నువ్వులు వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. తరువాత వాటిల్ని పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో వేరుశనగ గుళ్ళను వేసి వాటిల్ని కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల పప్పు వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని వాటిల్లో పుట్నాల పప్పు, వేరుశనగ గుళ్ళు వేసుకొని రెండిటిని మిక్సీ చేసుకోవాలి. తరువాత అదే పౌడర్లో ఆరు స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని వాటిల్ని నేను ఒక ప్యాన్లోకి తీసుకున్నాను. తరువాత బెల్లంని రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచుకున్నాను. తరువాత నల్ల నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా మెత్తగా చేసుకున్నాను. తర్వాత నల్ల నువ్వుల పిండిలోనే బెల్లం కూడా వేసుకొని మిక్సీ చేసుకున్నాను. బెల్లంని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, లేకపోతే బాగుండదు. తరువాత వాటినన్నిటినీ బాగా కలుపుకొని రోట్లో వేసుకొని ముద్దలాగా వచ్చే విధంగా దంచుకున్నాను. ముద్దలాగా రాకుండా పొడి పొడిగా ఉంటే లడ్డూ చేయడానికి రాదు, కాబట్టి ముద్దలాగా వచ్చే విధంగా దంచుకోవాలండి. తరువాత లడ్డూస్ని ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. అంతేనండి, నల్ల nuvvula laddu టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.